జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఇవాళ మనం కాంచీపురం నుంచి వచ్చిన కంచి పీఠాధీశ్వరి వల్లభానందమయి అమ్మతో కొన్ని విషయాలు dattatreya వారి గురించి మనం తెలుసుకుందాం. జై గురుదత్త అమ్మ.
జై గురుదత్త, శ్రీ గురుదత్త.
అమ్మ, dattatreya వారిని గురుతత్వంగా గురుస్థానంలో ఎందుకు కొలుస్తారు?
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంటే ఆ పరబ్రహ్మ తత్వమే గురు రూపంగానే మొట్టమొదటిగా బయటకు వచ్చిందనమాట. అయితే ఈ dattatreya వారు ఒక పక్క దైవం, ఒక పక్క గురువు. గురువుగా మనందరికీ కూడా యోగ మార్గాన్ని, ముక్తి మార్గాన్ని, జ్ఞాన మార్గాన్ని బోధించడానికి ఆయన అవతారం తీసుకున్నాడు. ఆ పరమాత్మే ఈ భూమి మీద అవతరించినప్పుడు ఆయనకి గురువు ఆవశ్యకత ఎంతో ఉంది. ఏ అవతారంలో వచ్చినా కూడా, భగవత్ అవతారాలు ఎన్ని వచ్చినా కూడా, కృష్ణుడు అవతారంలో వచ్చినా, రాముడు అవతారంగా వచ్చినా కూడా వాళ్ళకి ఈ భూమి మీద గురువు అనేది ఎంతో ముఖ్యత్వం వహిస్తుంది. అట్లాగే ఎన్నో అవతారాలు వచ్చినప్పటికీ కూడా అన్ని దైవంగా వచ్చాయే గాని ఈ అవతారంలో విశేషం ఏంటంటే ఒక పక్క దైవం, ఒక పక్క గురువు.
గురువు. అమ్మ, dattatreya వారిని గురుస్థానంలో ఎందుకు కొలుస్తారో చాలా చక్కగా అర్థమయ్యే విధంగా చెప్పారు. మరి గురుతత్వంలో దత్తుల వారిని కొలిచినప్పుడు పాదుకా రూపంలో కూడా ఎందుకు దర్శిస్తారు?
ఇక్కడ dattatreya వారి రూపం కంటే కూడా పాదుకలకి ముఖ్యత్వం ఎక్కువ. ఎందుకంటే సర్వ శుభలక్షణాలు ఆ పాదుకల్లోనే ఉంటాయన్నమాట. ఆయన అవతారం తీసుకున్నప్పుడు శంకు చక్ర గదాలు, బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపాల్లో ఉన్న ఆయుధాలు ఆయన పాదాల్లో ముద్రికలుగా వాటితో పాటు ఆయన అవతారం తీసుకుంటాడు. సర్వ శుభలక్షణాలు కలిగిన పాదాలు, ఆ పాదాలు పట్టుకుంటే చాలు మనకి అన్ని మార్గాలు చూపిస్తాడు ఆయన.
ఇప్పుడు అమ్మ మాటల్లో దత్తయోగం అంటే ఏంటో తెలుసుకుందాం. అమ్మ చెప్పండి.
అసలు విచిత్రం ఏమిటంటే అవతారాలన్నీ కూడా భూమి మీదే రావడం, దుష్ట శిక్షణ కోసం, శిష్ట రక్షణ కోసం అవతారాలే వచ్చాయి అనుకుంటే అది ఏ ఒక రాజుకో బలశాలికో ఇవ్వచ్చు. కానీ అవతారాలు అనేది మనకి మార్గాన్ని చూపించడానికి ఆ పరతత్వం తన అనంత శక్తిని కుదించుకుంటూ వచ్చి అవతారంగా భూమి మీదకి మన కోసం వచ్చినవే అవతారాలు. అయితే దత్తుడి యోగ రహస్యంలో dattatreya వారి యోగం అంటేనే అది ఒక మహాయజ్ఞం, ఇది ఒక క్రియాయోగం. అట్లాంటి అద్భుతమైన యోగ రహస్యాలు ఉన్నాయి dattatreya వారి సృష్టిలో. అయితే యోగం అంటే కేవలం యోగాభ్యాసాలు మాత్రమే కాదు, ఆ యోగంతో పాటు అసలు యోగం అంటే ఏంటి అనే విషయాలను తెలుసుకోవాలంటే మొదటిగా అసలు dattatreya వారు కార్తవీర్యార్జునుడికి ఎన్నో యోగ రహస్యాలను నేర్పించారు. ఎన్నో యోగాభ్యాసాలను చేయించి, ఎన్నో యోగ సాధనలు నేర్పించి ఆయనకి యోగాన్ని అందించారు. అయితే అష్టసిద్ధులు కూడా ఆయనకి లభించాయి. ఆ లభించిన తర్వాత మళ్ళీ నువ్వు యోగాన్నే, పరిపూర్ణ తత్వాన్నే నువ్వు పట్టుకో అని చెప్పలేదు ఆయన.
అవును.
రాజ్యపాలన చెయ్యి, అనఘాష్టమి వ్రతాలు చెయ్యి, ఇలాగా ఆయన నేర్పించాడు. ఆయన యోగ రహస్యాల్లో ఇదొక మార్గం. అంటే నువ్వు పూర్తిగా భౌతికాన్నే వదిలేసేసి పూర్తిగా ఆధ్యాత్మికంలోనే వెళ్ళని ఆయన బోధించలేదు. ఈ భౌతికంలో ఉంటూ ఆధ్యాత్మిక మార్గంలో నువ్వు ఎలా ఎదగాలన్న విశేషాలని ఆయన నేర్పించాడు.
అమ్మ, మన దత్తక్షేత్రంలో పదహారు అడుగుల శ్రీపాద వల్లభ స్వామిని ప్రతిష్ఠిస్తున్నాము విన్నాం. కానీ పదహారు అడుగులు ఎందుకు?
పదహారు అడుగుల శ్రీపాద శ్రీవల్లభ స్వామిని ఎందుకు ప్రతిష్ఠిస్తున్నామంటే, ఆ శ్రీపాద శ్రీవల్లభ స్వామి పరిపూర్ణ షోడశ కళ ప్రపూర్ణుడు. అయితే మనలో కూడా ఆ పదహారు కళలు ఉంటాయి. అప్పుడు స్వామివారి విగ్రహం ముందు, పదహారు అడుగుల విగ్రహం ముందు మనం ధ్యానం చేసేటప్పుడు మన ఆత్మ ఆయనలో చేరాలంటే ఈ పదహారు కళలు ఆయనలో ఐక్యమై మళ్ళీ తిరిగి పరిపూర్ణతని చెంది మళ్ళీ మనలో చేరతాయి. అందుకోసంగా శ్రీపాద శ్రీవల్లభ స్వామి ఈ పదహారు అడుగుల విగ్రహాన్ని ప్రతిష్ఠించమని ఆజ్ఞాపించడం జరిగింది. అందులో మన క్షేత్ర విశేషం ఏమిటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ పీఠంలో, ఆ శ్రీచక్ర దత్త క్షేత్రంలో కాంచీపురంలో అడుగు పెట్టినట్లయితే వాళ్ళల్లో ఉన్న ఆధ్యాత్మిక శక్తి అధికరిస్తుంది. వాళ్ళకే తెలియకుండా అన్నంలో ఒక మెతుకు పట్టుకుంటే ఎట్లా అయితే మనకు తెలుస్తుందో అట్లా స్వామి మనలో ఉన్న తత్వాన్నంతా బయటికి తీసి మనలో ఉన్న పదహారు కళలను శుద్ధం చేసి జీవన్ముక్తి స్థాయికి మనల్ని చేకూరుస్తాడు. దానికోసమే పదహారు అడుగుల శ్రీపాద శ్రీవల్లభ స్వామిని మన దత్తక్షేత్రంలో ప్రతిష్ఠిస్తున్నాం.
అమ్మ, dattatreya వారిని త్రిపుర అంటారు కదా, దాని అర్థం ఏంటి?
dattatreya వారికి త్రిపురకి భేదం లేదు. ఎందుకంటే అసలు శ్రీ విద్యా ఉపాసనని ఈ భూమి మీదకి తీసుకొచ్చిందే dattatreya వారు. ఆయన వల్లనే మొట్టమొదటిసారిగా పరశురాముడికి త్రిపుర రహస్యాలను dattatreya వారు బోధించారు. బోధించి ఆ త్రిపురను నేనే అని చెప్పాడు. నేనే త్రిపుర. అట్లాగా అమ్మవారికి అయ్యవారికి భేదం లేదు, ఆత్మస్వరూపంగా వాళ్ళిద్దరూ ఒకటే. అట్లా పురుష రూపంలో dattatreya వారి రూపంలో ఉంది అమ్మ, స్త్రీ రూపంలో ఆ త్రిపుర రూపంలో ఉంది.
అమ్మ, సత్యయుగ స్థాపన అంటే అది ఎప్పుడు జరిగింది?
సత్యయుగం అంటే సత్యాన్ని స్థాపించడమే సత్యయుగం. శ్రీపాద శ్రీవల్లభ స్వామి ఈ కలి అంతమై సత్యయుగం మొదలయ్యేటప్పుడు నేను భౌతికంగా వస్తాను అని చెప్పి ఆయన మాట ఇవ్వడం జరిగింది. అయితే సత్యయుగం ఎలా ప్రారంభమవుతుంది, ఎప్పుడు ప్రారంభమవుతుంది అనే విషయాల గురించి అందరికీ ఈ డౌట్లు వస్తూనే ఉంటాయి. అయితే ఇప్పుడు సత్యయుగంలోనే ఉన్నాం మనం. సత్యయుగంలో ఉన్నాము అని మనం తలిచినట్లయితే మన సత్యయుగంలోనే ఉన్నాం. ఇప్పుడు నేను కాశీలో ఉన్నాను, నేను పిఠాపురంలో ఉన్నాను అనే భావన చేస్తే అది భావనోపనిషత్తు అన్నమాట. అట్లా మన భావనతో మనం ఉన్నప్పుడు అక్కడే ఉంటాం మనం. ఇప్పుడు సత్యయుగ స్థాపన కోసం శ్రీపాద శ్రీవల్లభ స్వామి కురువాపురం, కురువాపురంలో ఆయన దర్బారు చేసిన స్థలం, పిఠాపురం ఆయన జన్మ తీసుకున్న స్థలం. ఇప్పుడు సత్యుగ స్థాపనానికి ఆయన ఎన్నుకున్న స్థలం కాంచీపురం. మూడు పురాలే ఎన్నుకున్నాడు. అయితే ఇక్కడ శ్రీపాద శ్రీవల్లభ స్వామి సత్యుగ స్థాపనకైన మందిరాన్ని నిర్మాణం చేయని ఎప్పుడైతే నాకు ఆజ్ఞాపించడం జరిగిందో ఆ రోజే సత్యుగ స్థాపన మొదలైందమ్మా. అయితే ఈ సత్యుగ స్థాపన కోసం, ఈ ప్రళయాల నుంచి ఈ భూమండలాన్ని కాపాడడం కోసం శ్రీపాద శ్రీవల్లభ స్వామి ఇచ్చిన ఆజ్ఞ ప్రకారమే ఈ కోటి శ్రీచక్ర ప్రతిష్ఠ మహాయజ్ఞ కార్యక్రమం జరుగుతోంది. ఒకవైపు కలి తన ప్రభావాన్ని చూపిస్తూనే ఉంది, ఇంకొక వైపు చాలా చోట్ల చూస్తే భక్త జనకోటి ఎక్కువ అవుతూనే ఉంది. ప్రతి చోట యజ్ఞాలు, యాగాదులు, మంత్రజపాలు, శ్రీపాద వల్లభుని నామజపాలు ఎక్కువ జరుగుతూనే ఉన్నాయి. అంటే ఒక పక్క తన కలి ప్రభావం చూపిస్తూ ఉన్నా కూడా ఇంకొక పక్క సతయుగం స్టార్ట్ అయింది. అంటే మొత్తం అంతా ప్రళయం వచ్చి అంతా కొట్టుకుపోయిన తర్వాత అట్లా మొదలవుతుంది సత్యయుగం. ఒక పక్కన తన పని తను చేసుకుంటూ వెళుతుంది. కలిపురుషుడు మెల్లిమెల్లిగా ఇంకా తొలగాల్సిందే. అట్లా శ్రీపాద శ్రీవల్లభ స్వామి ఇచ్చిన ఈ మంత్రాన్ని దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీచక్ర dattatreya దిగంబర, ఈ మంత్రాన్ని ఎవరైతే జపిస్తూ ఉంటారో వాళ్ళకి అక్కడ భూమి సురక్షితంగా ఉంటుంది, అక్కడ భూమండలం కాపాడబడుతుంది. మీరు ఈ ఈ మంత్ర జపాన్ని జపించడం వల్ల మీరే కాకుండా ఆ చుట్టుపక్కల ప్రాంతాలు కూడా ఈ వైబ్రేషన్ వల్ల కాపాడబడతాయని స్వామి వారి ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం ఈ మంత్రాన్ని అందరికీ అందించడం జరుగుతుంది. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీచక్ర dattatreya దిగంబర. నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని జపించి చూడండి, ఆ ఫలితాన్ని మీరే అనుభవిస్తారు.